హలో వ్యూవర్స్, ఎట్లున్నారు అందరూ? నెక్స్ట్ వీడియో వచ్చేసి కుంకుమ పూజ అనమాట. ఈరోజు టెంపుల్లో అయితే కుంకుమ పూజ జరుగుతుంది. అక్కడికైతే వెళ్తున్నాం నేను, మమ్మీ. దానికి కావాల్సిన సామాన్లు అయితే అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాము. తర్వాత పూజ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. నార్మల్గా కలశం మనమే పెట్టుకొని రాగి చెంబు తీసుకొని అవన్నీ తీసుకొని వెళ్ళాము. కలశం మీద కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్కతోటి మనమే రెడీ చేసుకోవాలి. నార్మల్గా వరలక్ష్మి వ్రతం అప్పుడు తయారు చేసుకుంటాం కదా కలశం, అలా కలశాన్ని అయితే పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేయమని అయితే చెప్పారనమాట అయ్యగారు. మేమైతే అదే పనిలో అయితే ఉన్నాము. తెచ్చిన సామాన్లన్నీ సర్దుకుంటూ బియ్యం పోసి అవన్నీ అయితే మేము చేస్తున్నాం అన్నమాట. చూడండి వీడియో.
మమ అనుకోండి. యజమాని సౌభాగ్య ప్రదేశే శ్రీ యాగమందిరే సమస్త బ్రాహ్మణ హరిహర
చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు కలశం పెట్టి దానికి బొట్లు పెట్టిన తర్వాత గౌరమ్మనైతే చేసుకోవాలి మనం. గౌరమ్మని చేసుకొని అమ్మవారికి బొట్లు, ప్రసాదం, మనం తెచ్చిన షుగరు, బెల్లం ఏదైనా తెస్తాం కదా, అవన్నీ పూలు, కుంకుమ, పసుపు, గంధం అవన్నీ పెట్టాలన్నమాట గౌరమ్మ దగ్గర. అవన్నీ పెట్టిన తర్వాత కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేస్తారు. మనం దీపం కూడా ముట్టియాలి. దీపం ముట్టించి అక్షంతలు కలుపుకొని నార్మల్గా మనకి పూజకి ఏమేం కావాలో అవన్నీ సరి చేసుకున్న తర్వాత కుంకుమ పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా పూజలో భాగమే, కాకపోతే ముందు ప్రిపరేషన్ అన్నమాట. కుంకుమ పూజ అంటే మొత్తం కుంకుమతోనే మంత్రాలు చదువుతూ కొంచెం కొంచెం కుంకుమ వేస్తామన్నమాట. అది
సమర్పయామి. ఔపచారిక స్నానం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతధ్వజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో నమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీర్మపగామినీ
యస్యాం హిరణ్యం విందేయం కామః సంపురుషానః.
అత్ర పూర్వామృతమధ్యాం లక్ష్మీనాథ ప్రబోధిని
శ్రీం దేవీ విషప్రియ శ్రీమాదేవీ విషదా.
తామసోస్మితాం హిరణ్య ప్రాకారమార్భ.
వీడియోలో చూపిస్తున్నట్టు కుంకుమ పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. అమ్మవారి పక్కన ఒక చిన్న తమలపాకులో మంత్రాలు చదువుకుంటూ అయ్యగారు అయితే పూజనైతే చేపిస్తున్నారు. ఇదన్నమాట కుంకుమ పూజ. ఆ కుంకుమని మనం ముత్తైదువులకి కానీ, మనం చిన్నపిల్లలకి కానీ పిచ్చి పిచ్చి ఇలా కుంకుమ పూజ స్టార్ట్ అయింది కదా. ఈ కుంకుమ అయితే చాలా మహిమ గలది, అమ్మవారి మహిమ గలది. కాబట్టి ఇది మనం చిన్నపిల్లలకి కలలు రాకుండా పిచ్చి పిచ్చిగా చికాకు చేసే వాళ్ళకి పెట్టొచ్చు. ముత్తైదువులు కూడా ధరించవచ్చు. శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు కానీ, మంచి పనులకు వెళ్ళేటప్పుడు కానీ ఈ కుంకుమను ధరించి వెళ్తే చాలా మంచిదన్నమాట. నేనైతే కుంకుమ పూజ దగ్గరికి రాని వాళ్ళకి కొంతమందికి అయితే నేను ఇదైతే బహుకరించాను ఆ కుంకుమని, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. అలా అయితే కుంకుమ పూజ అయిపోయింది. మా పిన్ని అనమాట. స్టార్టింగ్ నుంచి పిన్నికి కుదరలేదు. మా పిన్నికి ట్విన్ బేబీస్, నాకు ఇద్దరు ట్విన్ సిస్టర్స్. వాళ్ళతో వర్క్ ఉండడం వల్ల మిడిల్లో అయితే వచ్చి పూజనైతే కంప్లీట్ చేసాము ముగ్గురం కలిసి. అలా అలా అయితే చాలా బాగా పూజ అయితే చాలా బాగా చేశారు పంతులు గారు. చాలా బాగా పూజ అయింది.
చాలా మంచిగా టెంపుల్లోనే ఇదే అన్నమాట రామాలయము. అందులోనే కూర్చోబెట్టి అయితే కుంకుమ పూజనైతే చేశారు. లైన్స్ లైన్స్ కూర్చోబెట్టి నీట్గా చాలా బాగా చేశారు అయ్యగారు అయితే కుంకుమ పూజని. ఇక కొద్దిసేపు అయితే అయిపోతుందన్నమాట. అప్పుడు ఇది
ప్రాతర్జ్యోతి నమోస్తుతే. ఆ దీపం దగ్గర పువ్వు పెట్టి నమస్కారం చేయండి. చెప్పండి ఇప్పుడు ఉద్దీప్య.
ఓం దీప్యస్యానవేదమఘ్నమమావశోమక్షమక్షమావహ జీవనం జ్యోతిషో దిశా.
శ్రీ నమః. గంధ పుష్పాక్షతాదిభిः సంపూజ్య నమస్కృత్య దీపం దర్శయామి. ధూపదీపానంతరం నీళ్లు చల్లండి కలశం మీద ఒకసారి. శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి. నీళ్ళు ఎక్కడ పడతారు? అయ్యో, చేత్తో పని చేయడానికి నోటితో పని ఎందుకు? పితరం చ ప్రయంతు వః పార్థరంగాయ శత్రయే
వదినా వదినా, ఒక్క దెబ్బకే పగలాలా? పగిలిద్ది చూడు, కొట్టు.
క్రుద్ధస్వరోస్వంజనాదరవత్య.
చెప్పాను కదా, పూజ అయితే అయిపోయింది. అయిపోయాక అందరూ కొబ్బరికాయలు కొట్టి తీర్థం తీసుకొని అందరైతే వెళ్ళాలన్నమాట. సో అదే ఆ కొబ్బరికాయలు కొట్టి అయ్యగారి ఆశీర్వాదం కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. అయ్యగారే అందరి దగ్గరికి వచ్చి అయితే ఆశీర్వాదం ఇచ్చారనమాట. అందరు వెళ్తే క్లమ్జీ క్లమ్జీగా అయ్యి పూజ అంతా ఖరాబ్ అవుతుందని ఒక్కొక్కళ్ళ దగ్గరికి అయ్యగారే వచ్చి ఆశీర్వదించారు. ఇలా అయితే మా కుంకుమ పూజ అయిపోయింది. పూజ అయితే అయిపోయింది. మా బాబాయి, మా చిన్న చెల్లి అన్నమాట. ఇక తర్వాత నేను అలా అలా గుడిని అయితే తీద్దామని తీశాను. ఇగో ఇది టెంపుల్ దగ్గరకు వచ్చిన వాళ్ళకైతే ఏ అసౌకర్యం లేకుండా మా ఊరి పెద్దలందరూ కలిసి టెంట్లు వేయించారు, కూల్ వాటర్ అన్నీ ఇచ్చారనమాట. మాకైతే ఏ ఇబ్బంది లేదు. ఊర్లో ప్రజలు ఎవ్వరికీ ఇబ్బంది పడకుండా చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇక అందరూ పూజ అయిపోయాక కొంతమంది కూర్చున్నారు, కొంతమంది ఇంట్లోకి వెళ్ళే వాళ్ళు వెళ్ళారనమాట.
సో ఇది నెక్స్ట్ ఇక నెక్స్ట్ డే మా ఇంట్లో చుట్టాలందరూ వస్తారు కదా, ధ్వజస్తంభం వేసే రోజు అందరినీ పిలిచాము. సో అందుకని ఎండాకాలం కదా, ఎండ బాగా వస్తుందని టెంట్ అయితే వేపిద్దామని అయితే టెంట్ ఆర్డర్ ఇచ్చి అయితే మా తమ్ముళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, బాబాయ్, మామయ్య అందరూ కలిసి అయితే టెంట్ని అయితే వేస్తున్నారనమాట. సో అదే ఇది మా ఇంట్లో సందడి అయితే స్టార్ట్ అయింది. ఆ సందడి కూడా మీతో పంచుకుందామని నేనైతే ఇదైతే చేశానన్నమాట. కామెడీ కామెడీగా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా బాగా మేమైతే మా ఊరి పండగనైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలందరూ వచ్చారు, మా ఫ్రెండ్స్ అందరూ కలిశారు, ఊరు ఆడపిల్లలందరూ వస్తారు కాబట్టి నా చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కలిశారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ఈవెంట్ అయితే. ఇది ఫ్రెండ్స్ ఇలా అయితే చుట్టాలందరినీ పిలిచాము. వాళ్ళకైతే శారీస్ బట్టలు పెట్టాలి కదా పిలిచిన వాళ్ళకి, అందుకని మేమైతే ముందు రోజు రెడీ చేస్తున్నాం అనమాట. ఏ కవర్కి ఆ కవర్ నేమ్స్ రాసి సపరేట్గా పెట్టుకుంటే ఆ పండగ రోజు బొట్టు పెట్టి పెట్టడం చాలా ఈజీ అవుతుందని అదైతే చేసామన్నమాట. అదే నేనైతే నేమ్స్ రాసి సెట్ చేసి పెడుతున్నాను. ఆ రోజు అస్సలు కుదరదు టెంపుల్కి వెళ్ళి రావడం, చుట్టాలను చూసుకోవడం, ఫుడ్ అదే సరిపోతుందని మేమైతే ముందు రోజే ఆ రోజు నైటే అనమాట. కుంకుమ పూజ అయిన నైట్ నెక్స్ట్ డే విగ్రహాలన్నిటినీ ఏ టెంపుల్స్లోకి ఆ టెంపుల్స్లో పెడతారు కాబట్టి విగ్రహాలన్నిటిని అయితే ఊరేగింపుకైతే తీసుకొచ్చారు ట్రాక్టర్స్ మీద. అయితే ఊర్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు అయితే వాటికి నీళ్లు వేయాలన్నమాట. ఇంట్లో ఆడపిల్లలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మా ఇంట్లో నేనే అయితే రాగి బిందెతో తీసుకొచ్చి నీళ్ళు అయితే పోసానన్నమాట. ఆ రోజు విగ్రహాలకి జలాభిషేకం చేశాం కదా, అది ఇలా ఊరేగింపు డముక్కులు డీజేలతో ఊరేగింపు కూడా జరుగుతుంది అనమాట. అలా అన్నమాట. అలా ఊరేగింపు జరుగుతుంటే మేమైతే నైట్ టైంలో ఊరంతా తిరగాలి కాబట్టి మా స్ట్రీట్కి వచ్చేసరికి నైట్ అయింది. నీళ్లు పోసి అన్ని విగ్రహాలకి ధ్వజస్తంభం అన్నిటికీ నీళ్లు పోసి అయితే మేమైతే ఇలా కొబ్బరికాయలు అయితే కొట్టాలి. నీళ్లు పోసి కొబ్బరికాయ కొట్టేసామన్నమాట. హారతి కూడా ఇవ్వాలి, హారతి కూడా ఇచ్చేసాను నేనైతే. ఇలా అయితే నీళ్ళు పోసి నీళ్ళు ఆరపోసి కొబ్బరికాయ కొట్టి ఇలా అయిపోయాక ఇగో ట్రాక్టర్స్లో అయితే విగ్రహాలు ఇవి అన్నమాట. నేను నైట్ టైం వాటి సరిగా క్యాప్చర్ చేయలేకపోయాను. And this is the video. Thank you for watching. Like, share and subscribe my YouTube channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.